పిలవడానికి తప్ప నుంచి వేరే తాపత్రయం ఏం కాదు. ఇప్పుడు మీరైతే మురళన్న బాగానే పరిచయము, నిన్న నరేష్ హన్స్ ఇండియా, మీ రవి రవికిషన్ రవికృష్ణ ఈటీవీ, ఏం పేరున బ్రహ్మం ప్రజాశక్తి అన్న జ్యోతి. జ్యోతిని మనము భరత మనము మనము మన ప్రెస్ మీట్లకు రావద్దని చెప్పినాం కదన్న ఆంధ్రజ్యోతి పేపర్ను, చెప్పలేదా మీకు? ఆ సిగ్నల్ అందలేదా?
సార్ ఇంపార్టెంట్ డే సార్, మీరు ఇది మీరు ఏం చెప్పినారో వినాలి కదా.
ఇంపార్టెంట్ అయినా కానీ ఇంపార్టెంట్ అయినా కానీ ఇంపార్టెంట్ అయినా కానీ మనం వద్దన్నప్పుడు మీరు కూడా అట్లా మెయింటైన్ చేస్తేనే బెటర్. మీ పేరేం పేరు? ఫిరోజ్ అన్న, ఫిరోజ్ టీవీ నైన్ ఫిరోజ్. మీ పేరున? జనార్దన్ అన్న టీవీ నైన్, సీనన్న ఈనాడు, సీనన్న సీను ఈనాడు, ప్రసాద్ అన్న all India radio, Suresh A B N. మీ ఇద్దరూ రావడం కరెక్ట్ కాదు. బట్ అయినా కానీ we will let go of this moment. But next time మనం వద్దని వద్దని చెప్పినప్పుడు ఆ పేపర్ను ఆ టీవీని మనం పబ్లిక్గా కోర్టులో కేసు వేసిన మీ మీద మీరు రాసిన రాతలు సాక్ష్యాధారాలు లేకుండా అన్యాయంగా ఇంటెన్షనల్గా మీరు చేసిన దాని మీద కోర్టులో కేసు జరుగుతుంది. కాబట్టి ఆంధ్రజ్యోతి అనే పేపర్ను, ఏబిఎన్ అనే ఛానల్ను ysrcp ఎప్పుడో బాయ్కాట్ చేసింది. రావద్దని, వారి పేపర్లు, వారు రాసే రాతలు, వారు చూపించే టీవీలో చూపించేదాన్ని నమ్మద్దని ఎన్నో సందర్భాల్లో చెప్పినాం కూడా. సో కరెక్ట్ కాదు మీరు చేసేది. అయినా మీరు వచ్చినారు కాబట్టి కేక్ తినిపోండి. పిలవడానికి తప్ప నుంచి వేరే తాపత్రయం ఏం కాదు. ఇప్పుడు మీరైతే మురళన్న బాగానే పరిచయము, నిన్న నరేష్ హన్స్ ఇండియా, మీ రవి రవికిషన్ రవికృష్ణ ఈటీవీ, ఏం పేరున బ్రహ్మం ప్రజాశక్తి అన్న జ్యోతి. జ్యోతిని మనము భరత మనము మనము మన ప్రెస్ మీట్లకు రావద్దని చెప్పినాం కదన్న ఆంధ్రజ్యోతి పేపర్ను, చెప్పలేదా మీకు? ఆ సిగ్నల్ అందలేదా?
సార్ ఇంపార్టెంట్ డే సార్, మీరు ఇది మీరు ఏం చెప్పినారో వినాలి కదా.
ఇంపార్టెంట్ అయినా కానీ ఇంపార్టెంట్ అయినా కానీ ఇంపార్టెంట్ అయినా కానీ మనం వద్దన్నప్పుడు మీరు కూడా అట్లా మెయింటైన్ చేస్తేనే బెటర్. మీ పేరేం పేరు? ఫిరోజ్ అన్న, ఫిరోజ్ టీవీ నైన్ ఫిరోజ్. మీ పేరున?
జనార్దన్న టీవీ నైన్, సీనన్న ఈనాడు, సీనన్న సీను ఈనాడు, ప్రసాద్ అన్న ఆల్ ఇండియా రేడియో, సురేష్ ఏబిఎన్. మీ ఇద్దరూ రావడం కరెక్ట్ కాదు. బట్ అయినా కానీ we will let go of this moment. But next time మనం వద్దని వద్దని చెప్పినప్పుడు ఆ పేపర్ను, ఆ టీవీని మనం పబ్లిక్గా కోర్టులో కేసు వేసిన మీ మీద మీరు రాసిన రాతలు సాక్ష్యాధారాలు లేకుండా అన్యాయంగా ఇంటెన్షనల్గా మీరు చేసిన దాని మీద కోర్టులో కేసు జరుగుతుంది. కాబట్టి ఆంధ్రజ్యోతి అనే పేపర్ను, ఏబిఎన్ అనే ఛానల్ను ysrcp ఎప్పుడో బాయ్కాట్ చేసింది. రావద్దని వారి పేపర్లు, వారు రాసే రాతలు, వారు చూపించే టీవీలో చూపించేదాన్ని నమ్మద్దని ఎన్నో సందర్భాల్లో చెప్పినాం కూడా. సో కరెక్ట్ కాదు మీరు చేసేది. అయినా మీరు వచ్చినారు కాబట్టి కేక్ తినిపోండి. ఓకే.